నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయల కొత్త సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఆరు వందల పది రూపాయల కొత్త అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల నూట ముప్పై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఒక్క వెయ్యి మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఏడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యిన్ని డెబ్బై రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల ఏడు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఏడు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల మూడు వందల ముప్పై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఐదు వందల డెబ్బై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల వంద పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల తొమ్మిది వందల పిలుసు వద్ద సేల్ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై ఐదు వేల రెండు వందల తొంభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఇరవై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కొవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి దొరుకులుద్దాం అంతవరకు అందరూ బాగా ఉండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జైగింద్